హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో chikkudukaya fry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. chikkudukaya fry ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటారు. ఈ chikkudukaya fry అయితే నేను కొంచెం డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయండి అని అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మనకి ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్ కాబట్టి మంచిగా ఫ్రెష్ చిక్కుడుకాయ దొరుకుతూ ఉంటుంది మార్కెట్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయని అయితే మంచిగా చుంచి 2 టైమ్స్ అయినా కానీ నీటిలో వాష్ చేసి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. అలాగే 5-6 పచ్చిమిర్చి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. 3 రెమ్మల వరకు కరివేపాకు అయితే మెయిన్గా ఉండాల్సిందే. అలాగే 5-6 గల ఎండుమిరపకాయలు, 1 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. మిక్సీ జార్లోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వరకు పుట్నాలు యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి యాడ్ చేసిన ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో ఒకసారి అయితే మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు అయితే యాడ్ చేసుకొని ఈ పోపునైతే 1 మినిట్ పాటు అయినా కానీ మంచిగా వేయించుకోవాలి. పోపు అనేది మంచిగా వేగిన తర్వాతకి మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీ అలాగే కరివేపాకు యాడ్ చేసుకొని అయితే ఆనియన్స్ అనేవి అయితే ఆయిల్లో పూర్తిగా మగ్గి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇందులోనే నేను కొంచెం పుదీనా ఆకు కూడా యాడ్ చేసుకుంటున్నాను, ఉంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేయవచ్చు. సో చూడండి, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకొని అయితే వన్స్ ఒకసారి ఈ విధంగా కలిసేలాగా మిక్స్ చేసుకొని అయితే చిక్కుడుకాయనైతే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఇందులో అల్లం పేస్ట్ కూడా వేయాలండి, ప్రస్తుతం నా దగ్గర లేదని అయితే నేను వేయలేదు. మీరు ఉంటే ఖచ్చితంగా యాడ్ చేయండి. సో చిక్కుడుకాయనైతే మొత్తం ఒకటేసారి వేయకుండా హాఫ్ వేసి ఒకసారి ఆయిల్ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసి ఇప్పుడు మిగతా హాఫ్ వేసి అయితే మిక్స్ చేయాలి. సో చూడండి, ఈ విధంగా మిక్స్ చేశారంటే మనకి చిక్కుడుకాయకి పోపు అనేది చక్కగా పడుతుందని చెప్పేసి అయితే నేను ఇట్లా 2 పార్ట్స్ కిందనైతే వేసి అయితే మిక్స్ చేస్తున్నాను. సో ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకొని అయితే దీనిపైనుంచి మూత పెట్టుకొని అయితే మనం ఇక్కడ ఫ్రై చేస్తున్నాము కాబట్టి సిమ్లో చేస్తేనే చాలా బాగుంటుందండి. అట్లీస్ట్ 7 to 8 minutes అయినా కానీ చిక్కుడుకాయని ఫ్రై చేసుకోవాలండి.
7 మినిట్స్ తర్వాతకైతే చూడండి, చిక్కుడుకాయ అయితే మంచిగా మగ్గిపోయింది కదా. అట్లీస్ట్ మనకి ఒక 60% అయినా కానీ చిక్కుడుకాయ అనేది ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. నేను వచ్చేసి అయితే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అయితే మరొకసారి మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఫ్రై చేస్తున్నాము కాబట్టి ఖచ్చితంగా మీరు మధ్యలో మధ్యలో చెక్ చేసుకోండి, అడుగు మాడుతుందా లేదా అని చెప్పేసి. సో చూడండి, నాకు ఇక్కడనైతే మంచిగా చిక్కుడుకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న పొడి ఉంది కదా, సో ఆ పొడిని అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆ పొడి అంతా పట్టేలాగా ఒక 2 మినిట్స్ పాటు అయినా కానీ మంచిగా మిక్స్ చేశారంటే మంచిగా చిక్కుడుకాయ ముక్కలకి మంచిగా పట్టేస్తుందండి. లాస్ట్లో ఏముంది, అందరికీ తెలిసినట్టు యాజ్ యూజువల్గా కొంచెం అంతా కొత్తిమీర ఆకును వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు ఫ్రై చేశారంటే ఎమ్మి ఎమ్మి chikkudukaya fry అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనే చెప్పగలను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.